సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కర్ల రాజేష్ గత ఏడాది నవంబర్ 16వ తేదీ తెల్లవారుజామున 3:50 సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన విషయంలో హుజూర్నగర్ పోలీస్ స్టేషన్లో 196 బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా కేసు నమోదు చేసి జాతీయ మానవ హక్కుల కమిషన్ నిబంధనల ప్రకారంగా ఈ కేసును విచారణ చేస్తున్నామని కోదాడ డీఎస్పీ are Srinivasa Reddy గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. మరణించిన కర్ల రాజేష్ తల్లి కర్ల లలిత ఫిర్యాదు ఆధారంగా చిలుకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ సురేష్ రెడ్డి మరియు కోదాడ రూరల్ సీఐ ప్రతాపలింగంలపై హుజూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయబడిందన్నారు. ఈ కేసులో దర్యాప్తు అధికారిగా నల్గొండ డీసీఆర్బీ డీఎస్పీ జి రవిని Additional Director General of Police Multi Zone 2 నియమించారు. ఇట్టి case SC ST POA Amendment Act 2025 నిబంధనల ప్రకారంగా విచారణ జరుగుతుందని పేర్కొన్న కోదాడ డీఎస్పీ are Srinivasa Reddy, Suryapet జిల్లా ఎస్పీ కె నరసింహ జిల్లా కలెక్టర్ కి పంపిన ప్రతిపాదన ప్రకారం మరణించిన కర్ల రాజేష్ తల్లి కర్ల లలితకి 4,12,500 రూపాయలు పరిహారాన్ని మంజూరు చేశారు. ఈ